వ్యవస్థలు ప్రేక్షకులుగా మౌనం వహిస్తే చేతగాని తమ చేతగానితనాన్ని వ్యవస్థలు బయట పెట్టుకుంటే ఏ విధంగా పరిస్థితులు ఉంటాయో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నుంచి చూస్తూ ఉన్నాం. చివరికి వ్యవస్థలు కూడా బాధితులుగా మారుతున్న సంఘటనలు. ఏం ఎస్ఐ కాలర్ పట్టుకొని లాగినప్పుడు ఈ వ్యవస్థలు కాసింత కూడా సిగ్గు అనిపించలేదా? అరే రాత్రి నంద్యాల జిల్లాలో ఒక ఎస్ఐ పోలీసులు ఉండంగానే వాళ్ళందరి సమక్షంలోనే చొరబడి చంపే చంపేయడం ఏంటి? ఏంటి అన్యాయం? ఏంటి దుర్మార్గం? ఆటవిక రాజ్యమా? రావణ రాజ్యం అనలేము. అదే కథల పుస్తకాలు చదువుకున్నదేనా రావణ రాజ్యం అనలేము. మరి ఏమని పేరు పెట్టాలి? ఏమి ఆటవిక రాజ్యం? పోలీసుల ముందే చంపేస్తున్నారు ఆ జగ్గయ్యపేట దగ్గర. అరే అంత బరి తెగించి చంపే ప్రయత్నం చేయడం ఏంటి? ఏమర్థం కావట్లే. ఏంటి బరి తెగింపు? ఎన్ని రోజులు? సంవత్సరం, ఐదేళ్ళు, పదేళ్ళు, ఎన్ని రోజులు కొనసాగిస్తారు? నాకు అర్థం కాక అడుగుతా. సో వీటి మీద వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు. నంద్యాల జిల్లాలో ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే చంపేసిన దాన్ని, జగ్గయ్యపేటలో జరిగిన దాన్ని మెన్షన్ చేసుకుంటూ ప్రజలకు అలివిమాలిన హామీలు ఇచ్చి అమలు చేయడం చేతగాక ప్రజలు ఎక్కడికి వచ్చి అడుగుతారు అని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడం కోసం రాష్ట్రంలో అందరినీ భయపెట్టాలని చెప్పి ప్రభుత్వ పెద్దల సహకారంతో, ప్రభుత్వ పెద్దలు వెనకున్నారనే ధైర్యంతో ఒక ఆటవిక రాజ్యాన్ని, ఒక హింసాత్మక సంఘటనలతో ఒక ఆటవిక రాజ్యాన్ని నెలకొల్పుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా గాడి తప్పిపోయింది. బాధితులకు అండగా ఉంటూ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, సేవ్ ఏపీ ఫ్రమ్ టీడీపీ అని చెప్పి హ్యాష్ ట్యాగ్ చేసుకుంటూ. యాక్చువల్గా ఇది పార్టీల సమస్య కాదు, ఒక రాష్ట్రం సమస్య, ప్రజలుగా ఏపీ సమస్య, రాజకీయాల సమస్య కాదు. కానీ మరి కొందరు మూర్ఖులు, తెలివిలేనోళ్ళు, దద్దమ్మలు, భయస్థులు, ఇంకెన్ని పదాలు పెట్టినా తక్కువే. కళ్ళల్లో మరి ఏం మోసకపోయిందో, ఉన్మాదం మోసకపోయిందో, కొవ్వు మోసకపోయిందో, పిచ్చి మోసకపోయిందో, ఒక రకమైన టెర్రరిజపు బాబాజాలం మోసకపోయిందో తెలియదు. కానీ ఇటువంటి వాటికన్నిటికీ కూడా మద్దతు ఇచ్చుకుంటూ పోయి ఇటువంటి వాటికన్నిటికీ కూడా మద్దతు ఇచ్చుకుంటూ పోయి ఇలుగులు చేసినా మద్దతు ఇస్తున్నారు, చంపినా మద్దతు ఇస్తున్నారు. ఇటువంటి ఉన్మాదులు పెరిగితే ఇక సామాన్యంగా ఉండే ప్రజలెవరు ఉండక్కర్లే.
అరే ఒక పార్టీకి కూడా మద్దతు ఇచ్చాడంటే ఇచ్చుకుంటాడు. ఏ నీ పార్టీకి నువ్వు మద్దతు ఇచ్చుకోలే, అట్లా వాడు వాళ్ళ పార్టీకి మద్దతు ఇచ్చుకుంటాడు. ఒక రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చినంత మాత్రాన వాళ్ళందరి ఇల్లు పగలగొట్టేయాలి, వాళ్ళందరినీ చంపేయాలి. ఇదేం శాడిజం రా బాబు, ఇదేం శాడిజం? పోలీసుల సమక్షంలో చంపేయడం ఏంటి? ఇది ప్రజల సమస్య కదా. కళ్ళు మూసుకొని కూర్చోండి ప్రజలు. అబ్బా దుర్ దుర్మార్గమే నిజంగా దుర్మార్గం. మద్దతు ఇచ్చేవానికంటే మౌనంగా ఉండేవాడు ఇంకా దుర్మార్గుడు. రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుకోవడం అంటే అరే ఎక్కడ లేని దేశభక్తి చూపెడతారు ఒకడు ఇంత పడు. ఈ ఎదవలకి దేశభక్తి అంటే అర్థమే సత్తే కాదు. ఏదో ఫ్రెండ్షిప్ అంటే రవ్వంత తెలియకుండా కానీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని పెడతారు చూడు. ప్రేమ అంటే రవ్వంత తెలియకుండానే కూడా లవర్స్ డే రోజు పెడతారు చూడు. తల్లిదండ్రులకు కనీసం రవ్వంత ప్రేమ లేనివాడు కూడా happy mother's day, happy father's day అని పెడతాడు చూడు. అది అట్లాంటి ఏదో వాళ్ళు ఇట్లాంటి వాళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళందరూ కూడా అంతా ఇట్లాంటి ఎదవలే. అరే ఎంత దారుణాలు జరుగుతున్నాయి. వీటిని ఎక్కడో దగ్గర ఆపాలి కదా, ప్రభుత్వం ఆపేయాలి కదా, పోలీసులు ఎక్కడో దగ్గర వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళు పనిచేయడం మొదలెట్టాలి కదా. ఎన్ని రోజులు చేతులు ముడుచుకొని కూర్చుంటారో నాకు అర్థం కావట్లేదు.